జన్మదిన శుభాకాంక్షలు. విద్యార్థి నాయకుడి నుంచి అంచెలంచెలుగా ఎదిగి నెల్లూరు జిల్లా రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక ముద్ర వేసుకుని ఆధ్యాత్మికంగా గండవరం శివాలయాన్ని పునఃప్రతిష్ఠ చేసి దేవాలయ అభివృద్ధి కారకుడిగా, జిల్లాలో నారా లోకేష్ బాబుకి రాజకీయ అంతరంగికుడిగా మన అందరివాడు టీడీపీ నేత, ఆంధ్ర రాష్ట్ర సివిల్ సప్లై సంస్థ డైరెక్టర్ గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ వేమా హజరత్ శెట్టి, తెలుగు యువత నాయకులు, నెల్లూరు. పడవల సునీల్ కుమార్, తెలుగు యువత నాయకులు, నెల్లూరు.
జనమే నేను, నేనే జనమంటాడు, రక్తం రంగే రక్షా గుణమ.
నెల్లూరులోని గీతామయి వృద్ధుల ఆశ్రమంలో వీపీఆర్ టీం రాష్ట్ర సివిల్ సప్లైస్ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించింది. వృద్ధుల మధ్య కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. హ్యాపీ బర్త్డే వీపీఆర్ సార్ అంటూ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వీపీఆర్ టీం సభ్యులు వృద్ధులకు అన్నదానం చేశారు. అనంతరం తెలుగు యువత పార్లమెంట్ అధికార ప్రతినిధి వేమా హజరత్ కుమార్ శెట్టి, ఎస్సీసెల్ నగరాధ్యక్షులు అరవకిషోర్, శ్రీనివాసులు రెడ్డిలు మీడియాతో మాట్లాడారు. విద్యార్థి నాయకుడి నుంచి అంచెలంచెలుగా ఎదిగి జిల్లా రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్న గొప్ప నాయకుడు వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి అని కొనియాడారు. భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వీపీఆర్ టీం చంటి, భాస్కర్, ప్రేమరాజు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు దానా మహేష్ అండి. ఈరోజు మాకు చాలా సంతోషమైన రోజు. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర సివిల్ సప్లైస్ డైరెక్టర్, మాజీ ఎమ్మెల్సీ అయిన మా అన్న, మా నాయకుడు శ్రీ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు విపిఆర్ఆర్ టీం సభ్యులందరూ కలిసి గీతామయి వృద్ధుల ఆశ్రమంలో ఇలా అన్నదానం చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ టీం సభ్యులైన తన్నీర్ శ్రీనివాసరెడ్డి, వేమ హజరత్, అరవ కిషోర్, బందిల్ చంటి, గోపాల్, భాస్కర్, ప్రేమరాజు, నాని, బాలాజీ అందరికీ నా కృతజ్ఞతలు. ఈ విధంగా మేము అన్నదానం చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. మీ పెద్దవారి ఆశీస్సులు అన్నీ మా పట్టాభన్నకి మెండుగా ఉండాలని, ఆయన మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని, ఆయన మరీ ఇంకా ఉన్నతమైన పదవులు ఆయనకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ పెద్దవాళ్ళ దీవెనలంతా మా సీఎం గారైన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, ముఖ్యంగా మా మా మంత్రి పొంగు నారాయణ గారికి, మా రమేష్ రెడ్డి గారికి, మా విజయభాస్కర్ అన్నకి, విజయభాస్కర్ రెడ్డి గారికి అందరికీ మెండుగా ఉండాలని కోరుకుంటూ అందరికి ధన్యవాదాలండి.
ముందుగా అందరికి నమస్కారాలండి. నా పేరు అరవ్ కిషోర్, ఎస్ఎస్ఎల్ నగర అధ్యక్షుడిని. ఈరోజు సివిల్ సప్లై డైరెక్టర్ అయినటువంటి పట్టాభన్న జన్మదిన సందర్భముగా పేదల మధ్యలో ఆయన పుట్టినరోజు శుభ సందర్భముగా కేక్ కట్ చేసి ఈ పేదలకు అన్నదానం చేయటం అనేది చాలా గొప్ప కార్యము. అందులో ముఖ్యంగా నా తమ్ముడు దానా మహేష్, ఆయన ఆధ్వర్యంలో పేదలకు అన్నదానం చేయడం జరుగుతుంది. దానా మహేష్ మరియు టిఎస్ఆర్ నా సోదరుడు, వీళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ పేదలకు అన్నదానం చేయటం, వారి మధ్యలో కేక్ కట్ చేయటం చాలా సంతోషకరమైన విషయము. పట్టాభన్న మరిన్ని పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు శ్రీనివాసులు రెడ్డి. ఈరోజు వేమిరెడ్డి పట్టాభిరామరెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ గీతామయి వృద్ధుల ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం జరపడం జరిగినది. ఇలాంటి పుట్టినరోజులు పట్టాభన్న మరెన్నో జరుపుకోవాలని, మేము ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని టీం విపిఆర్ఆర్ నెల్లూరు జిల్లా.
హజరత్ కుమార్ శెట్టి, తెలుగు యువత పార్లమెంట్ అధికార ప్రతినిధిని. విద్యార్థి నాయకుడిగా అంచెలంచెలుగా ఎదిగి నెల్లూరు జిల్లాలో ఒక కీలక పాత్ర పోషిస్తున్న మా అన్న రాష్ట్ర సివిల్ సప్లై డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామరెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ గీతామయి ఆశ్రమం ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. మా అన్న ఇలాగే మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జన్మదిన శుభాకాంక్షలు. ప్రియతమ నాయకులు, మా శ్రేయోభిలాషులు, మా రాజకీయ ఎదుగుదలకు స్ఫూర్తి ప్రదాతలు, మా గురువులు, ఎక్స్ ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ బీదా రవిచంద్ర యాదవ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మీ జనిగర్ల మనోహర్ యాదవ్, టీడీపీ నాయకులు, 5వ వార్డు, కావలి పట్టణం.
జనమే నేను, నేనే జనమంటాడు, రక్తం రంగే రక్షా గుణమ.
Hi Nellore, please subscribe to N3 TV.